రాత్రిపూట మొత్తం కూర్చుంటారమ్మా, బయటికి రావాలంటే చాలా ప్రాబ్లం. అసలు ఆడపిల్లలు బయటికే రాము. బగ్గ అదేదో తాగుతా ఉంటారు, వాసన స్మెల్, టాయిలెట్లు పోస్తారు, సీసాలు వాళ్ళకు కొడతారు, అంతా గోల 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 చేస్తారు మాకు.
మీరు అడగట్లేదా?
అడిగితే మా మీదకే రివర్స్ అవుతారు వాళ్ళు. అందుకోసమే భయం వేసి 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినాము.
మిమ్మల్ని అడుగుతుంటే ఏమంటున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు?
ఇక్కడ అందరం భయపడతాం ఇక వాళ్ళకు. ఫుల్ తాగి ఉంటారు, బండ్లు ఎత్తేస్తారు, మొత్తం కింద పడిపోతాయి బండ్లన్నీ. పడిపోయినాయి ఏంది అంటే వాళ్ళు పరిగెత్తుతారు. వాళ్ళు ఎంబడి మేము నైట్లో ఏం ఎత్తుతాం చెప్పు, ఏం ఉరుకుతాము?
వస్తుంటాం కదా ఇంట్లో నుంచి, అక్కడే కూర్చుంటారు.
ఎక్కడ?
అరుగు మీద, మా ఎదురుగానే, మా ఇంటికి ఎదురుగానే ఇలా కూర్చుంటారు.
ఎక్కడ?
అసలు ఆడవాళ్ళు వస్తున్నారు కదా అన్న అది కూడా కామన్స్ లేదు లేదు వాళ్ళకి. ఎంత చెప్పి చెప్పి విసుగు వచ్చేస్తుంది మాకు, కానీ వాళ్ళు మాత్రం వినట్లేరు.
మీరు అడిగితే?
నేను అన్నాను, ఏంటి మా ఇంట్లో రెంట్కుంటారు వీళ్ళంతా, ఎట్లా వస్తారు బయటికి ఆడపిల్లలు? లేదు లేదు, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటారు, అలానే కూర్చుంటారు.
అంటే వాళ్ళు ఏంటి ఫుల్ డ్రింక్ లో ఉన్నారా, డ్రగ్సా లేకపోతే గంజాయా?
గాంజా ఏదో తాగుతారు నాన్న, తెలియదు మాకు. అదేదో తాగుతారు. ఆ సిగరెట్లు మన్ను మశానం అన్ని ఇక్కడే ఉంటాయి.
ఇక్కడ బాగా డిస్టర్బెన్స్ చేస్తారు.
చాలా చాలా అవుతుంది మాకైతే.